శీర్షిక: దేవతల పునరాగమనం, భూమి రక్షణ యజ్ఞం. భాగం ఒకటి, ఆదియుగం, స్వర్గ భూమి సౌభాగ్యం. అది ఒక కాలం, భూమి మీద పూలు ఎప్పుడూ వాడని కాలం, నదులు ఎప్పుడూ ఎండని కాలం. మనుషులు, జంతువులు, పక్షులు అందరూ పరస్పర ప్రేమతో జీవించేవారు. స్వర్గంలో దేవతలు కూడా భూమిని ప్రేమగా చూసుకునేవారు. ప్రతి పౌర్ణమి రాత్రి దేవతలు భూమికి వచ్చి పూలతో, సువాసనలతో, మధుర గీతాలతో పండుగ చేసేవారు. కాని ఈ సౌభాగ్యం శాశ్వతం కాలేదు. భాగం రెండు, చీకటి ప్రవేశం. అంధకారాసురులు, రాక్షసులు స్వర్గభూముల మధ్య ఉన్న సరిహద్దులను ఛేదించారు. వారి లక్ష్యం భూమి మీద వెలుగు, ప్రేమ, శాంతిని నాశనం చేయడం. అరుణోదయం క్షీణించింది, పక్షుల గానం తగ్గింది, పూల సువాసనలు కనుమరుగయ్యాయి. దేవతలు స్వర్గం నుండి భూమికి రావడానికి కూడా భయపడే స్థితి వచ్చింది. ఆ సమయంలో మూడు శక్తివంతమైన దేవతలు, సూర్యకాంతి దేవి ప్రకాశ శక్తి, వాయుజ్యోతి దేవి ప్రాణశక్తి, చంద్రజ్యోతి దేవి శాంతి శక్తి ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించారు. భాగం మూడు, రక్షణ యజ్ఞం సిద్ధత. దేవతలు హిమవంత పర్వతాల గుండెల్లో ఒక మహాయజ్ఞ వేదికను నిర్మించారు. అక్కడ మూడు అగ్నికుండాలు వెలిగించబడ్డాయి. ప్రతి కుండ ఒక శక్తిని సూచించింది. సూర్యకాంతి దేవి తన బంగారు కిరణాలను అర్పించింది. వాయుజ్యోతి దేవి ప్రాణవాయువును పిలిపించి యజ్ఞంలో కలిపింది. చంద్రజ్యోతి దేవి వెండి వెలుగుతో యజ్ఞానికి శాంతి ప్రసాదించింది. కాని యజ్ఞం పూర్తికావాలంటే మానవ లోకంలోని భక్తుల ప్రార్థన అవసరం. భాగం నాలుగు, మానవుల పరీక్ష. మానవులకు దేవతల దూతలు సందేశం అందించారు. మీరు నిర్భయంగా భక్తితో పాడండి, ప్రార్థించండి, మరియు చీకటిని ఎదుర్కోండి. మీ గళం మా శక్తిని పెంచుతుంది. కానీ చీకటి అంత భయంకరంగా ఉంది, చాలా మంది దాగిపోయారు. ఆ సమయంలో ఒక చిన్న గ్రామంలోని పిల్లలు, వృద్ధులు మరియు సాహసవంతులైన కొందరు మాత్రమే ముందుకు వచ్చారు. వారు రాత్రంతా దీపాలు వెలిగించి దేవతల పేర్లు జపించారు. భాగం ఐదు, యుద్ధం మరియు విజయం. భక్తుల ప్రార్థనలు యజ్ఞానికి చేరినప్పుడు ఆకాశం స్వర్ణ కాంతులతో నిండిపోయింది. మూడు దేవతలు తమ శక్తులను కలిపి ఒక అద్భుత శక్తి బాణాన్ని సృష్టించారు. సూర్యకాంతి యొక్క ఉష్ణం, వాయుజ్యోతి యొక్క శక్తి, చంద్రజ్యోతి యొక్క శాంతి అన్నీ ఒకే బాణంలో కలిశాయి. ఆ బాణం అంధకారాసురుని గుండెను తాకగానే చీకటి మబ్బులు చెల్లాచెదురయ్యాయి. పూలు మళ్లీ వికసించాయి, నదులు మళ్లీ ఉప్పొంగాయి, పక్షులు మళ్లీ పాడాయి. భాగం ఆరు, శాశ్వత వాగ్దానం. దేవతలు భక్తుల ముందు ప్రత్యక్షమై అన్నారు, మేము ఎప్పటికీ మిమ్మల్ని రక్షిస్తాం. కానీ వెలుగును కాపాడటం మీ చేతుల్లో ఉంది. ప్రేమ, ధర్మం, ఐక్యం ఇవే మీ ఆయుధాలు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక పౌర్ణమి రాత్రి భక్తులు దీపాలు వెలిగించి దేవతల రాకను ఆహ్వానిస్తారు.
వారు నమ్ముతారు, ఆ రాత్రి వెలిగించిన దీపం ఏ చీకటినైనా తరిమేస్తుంది.